శ్యామ్ సార్ ఇంటికి వచ్చేసరికి పండు అయితే నా డాడీ అనుకొని దగ్గరికి వెళ్తాడు. ఇక రాధ అయితే పండుతో ఎలా అంటుంది, పండు ఇందాక నేను నీకు ఇచ్చిన ట్యాబ్లెట్ వేసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ వేశాను మమ్మీ అని పండు అంటాడు. ఆ మాటలకు రాధ అయితే మళ్ళీ అడుగుతుంది, నిజం చెప్తావా లేదా, నువ్వు నిన్న ఇచ్చిన ట్యాబ్లెట్ వేసావా లేదా అని చెప్పి అడుగుతుంది. వేశాను మమ్మీ అంటాడు. లేదు, నువ్వు అబద్ధాలు చెప్పకు, నువ్వు అది తీసుకుని వెళ్ళి ఆ మొక్క దగ్గర పంపడం నేను చూశాను, అబద్ధాలు చెప్పడం అందరికీ బాగా అలవాటైపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మమ్మీ చూసేసావా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నేను చూశాను కాబట్టే కదా చెప్తున్నాను, అబద్ధాలు చెప్పడం ఒక్కొక్కరికి బాగా అలవాటైపోయింది, ఎంతైనా నమ్మేదాన్ని కదా అని చెప్పి రాధ శ్యామ్ వైపు చూస్తూ అలా అంటూ ఉంటుంది. ఆ మాటలకు శ్యామ్ అయితే అలా చూసి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి రాధ నన్ను చూసి నా వైపు కోపంగా చూసి అంటుంది, అసలు ఏం జరిగింది రాధకు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రాధ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆ రోజు నేను శ్యామ్ సార్ మీరు ఎక్కడ ఉన్నారు బయటకు తీసుకువెళ్ళండి అని అడుగుదామని ఫోన్ చేస్తే నేను నీకు చాలా దూరంగా ఉన్నాను రాధా, ఇప్పుడు అప్పుడే రాలేనని చెప్పేశారు. సరే నేను అక్కడే ఉన్న ఒక రెస్టారెంట్కి వెళ్తే అక్కడ మా అక్క రుక్మిణితో కలిసి కూర్చొని ఉన్నారు. రుక్మిణి అయితే ఆ శ్యామ్ సార్ బుగ్గ గిల్లి అలా ఇద్దరు అయితే ఇకఇకలు పక్కపక్కలు ఆడుకున్నారు. అదంతా నేను చూశాను. మళ్ళీ ఏమో నాతోనేమో నేను చాలా దూరంగా ఉన్నాను, ఆఫీస్ పని మీద ఉన్నానని చెప్పారు నాకు అని చెప్పి రాధ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. శ్యామ్ని డైరెక్ట్గా అడగకుండా ఇండైరెక్ట్గా అడుగుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.